పేరుతో వీళ్ళిద్దరూ కూడా నిత్యం వందలాది లారీలు ఇసుక తరలిస్తూ ఉన్నారు. మొన్న మా శాసనసభ్యుడిని అడిగాం, అటు ఆ శాసనసభ్యుడు ఈ శాసనసభ్యుడు ఇద్దరు కలిసి ఇసుక తరలిస్తా ఉన్నారు, నీ వైఖరి ఏంటో చెప్పు, అసలు మౌనం ఉంటే కుదరదు, నీ వాటా ఉందా లేకపోతే నీ వైఖరి ఏంటో చెప్పమని అడిగితే మాట్లాడాలి. ఆయన పత్రికాముఖంగా అడిగితేనే మాట్లాడాలి. ఆయన చెప్తా ఉన్నాడు, ఇవాళ నాకు ఇసుకతో సంబంధం లేదు, ఇసుకలో నా లారీలు లేవు అని. ఆయన లారీలు కాదు, ఆయన అనుచరులుగా పనిచేసినటువంటి ఈ మైలవరం శాసనసభకి జరిగినటువంటి ఎన్నికలో ఆయన అనుచరులుగా పనిచేసినటువంటి సైదారావు అని చెప్పి ఇబ్రహీంపట్నంలో ఇన్ఛార్జిగా పనిచేశాడు గోలి సైదారావు అని చెప్పి మర్డర్ కేసు ముద్దాయి. అతనికి సంబంధించినటువంటి లారీలు రాత్రికి రాత్రి ప్రొక్లైనర్లను లారీలు పెట్టి ఎత్తుతా ఉంటే మరి అక్కడ 379 ఐపీసీ కిందను వాటా కింద కేసులు కట్టారు. అక్కడ లారీలను ప్రొక్లైనర్లు పట్టుకొని పోలీసు, చందర్లపాడు పోలీసు. ఆ తర్వాత 3వ తారీఖు 10వ నెల 3వ తారీఖున ఒక 15 లారీలు ఎవరైతే ఇప్పుడు ఈ కృష్ణప్రసాద్ ఉన్నాడో ఈయన అనుచరులు రాయల నరసింహారావు, అట్లాగే మరి మాగంటి అప్పాయి అని చెప్పేసి ఇతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు, అంటే ఇతని బినామీలు అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో అతని తాలూకు ఆ లారీలు ఎటువంటి అనుమతులు లేకుండా వస్తుంటే 15 లారీలను పట్టుకొని ఆ రోజున కూడా మళ్ళా ఇసుక దొంగతనం కిందను ఓట్ల కింద కేసు చందర్లపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైంది. మొన్న ఈ మధ్యనే మరలా 11వ నెలలో మరలా లారీలు వస్తా ఉంటే రాత్రికి రాత్రి పోలీసులు ఆపి వాటిని ఏపీఎండిసికి అప్పచెప్తే ఆ రాత్రికి రాత్రి కాగితాలు పుట్టించి అనుమతులు ఉన్నాయని చెప్పి కేవలం ఓవర్లోడ్ ఉంది, ఒక్కొక్క లారీలో 2 టన్నులు 3 టన్నులు అని 2,000 3,000 టన్నుకు 2,000 వేయాలి. అట్లా 2,000 నుంచి 4,000 6,000 పైన వేయించుకొని ఆ 15 లారీలు కూడా వదిలిపెట్టుకున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి ఇతను నాకు సంబంధం లేదని చెప్పినా ఈ రోజున కృష్ణా జిల్లా వెస్ట్ కృష్ణాలో కంచెల దగ్గర, చెవిటికల దగ్గర నుంచి కంచెల, శనగపాడు ఈ ర్యాంపులన్నీ మెయింటైన్ చేస్తా ఉన్నది గుంటుపల్లి శ్రీహర్ష అని చెప్పేసి ఇతను ప్రధాన అనుచరుడు, కృష్ణప్రసాద్ ప్రధాన అనుచరుడు ఇక్కడ ర్యాంపులు మెయింటైన్ చేస్తా ఉన్నారు. అట్లాగే పాలెట్ సతీష్ అని చెప్పి ఇతను ప్రధానమైనటువంటి అనుచరుడే ఇక్కడ ర్యాంపులు మెయింటైన్ చేస్తా ఉన్నాడు. మరి ఉదయభానుకు సంబంధించినటువంటి రవిశంకర్ అనేటటువంటి వ్యక్తి అతని ప్రధాన అనుచరుడు ఆ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి శనగపాడు, సుబ్బాయిగూడెం ఇవన్నీ కూడా ర్యాంపులు మెయింటైన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం మరి మొత్తం వాటాలు పంచుకొని ఈ రోజున 33 పైసలు వాటా కృష్ణప్రసాద్కి, 33 పైసలు భానుకి, స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు 33 పైసలు ఈ వాటాలన్నీ పెట్టుకొని ఈ రోజున సామాన్యులకైతే ట్రక్కు ఇసుక దొరకడం లేదు. కానీ వందలాది లారీలు భవానీపురం ఏపీఎండిసి స్టాక్ యార్డ్ పేరుతో, జగ్గయ్యపేట స్టాక్ యార్డ్ పేరుతో, మంగళగిరి స్టాక్ యార్డ్ పేరుతో ఈ రోజున ప్రతి నిత్యం కూడా వందలాది లారీలని తరలిస్తా ఉన్నటువంటి మరి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది వసంత కృష్ణప్రసాద్, అక్కడ సామినేని ఉదయభాను అనేటువంటి విషయాన్ని కూడా గుర్తించమని మీ అందరినీ కోరుతాం. ఇసుక సామాన్యుడికి దొరకట్లేదు, నీ లారీలు పట్టుకున్నారని చెప్పేసి ఉమాగారు మాట్లాడితే అది సోషల్ మీడియాలో చూసి అతను మాట్లాడుతూ ఉన్నాడు, ఇసుక నాకెక్కడ సంబంధం ఉంది, ఇసుక నా అనుచరులు కాదు, నాకు సంబంధం లేదు, నా లారీలు కాదని. నీ లారీలు కాదు, నీ సొంత లారీలు, నీ పేరుతో ఉన్నటువంటి లారీలు కావు, నీ అనుచరుల పేరుతో ఉన్నటువంటి లారీలు అవునా కాదనేది కూడా అతను ప్రమాణం చేసి చెప్పాలి. ఈ రోజు మాలలో ఉన్నాడు ఆయన. మాల మీద ప్రమాణం చేసి నాకు సంబంధం లేదు, ఈ మాగంటి అబ్బాయితో, ఈ రాయల నరసింహారావుతో, ఈ హర్షతో నాకు సంబంధం లేదనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.